హాయ్ అండి, welcome back to our channel Mounivi vlogs. Thumbnail చూసే వచ్చారు కదండి. ఇప్పుడు మనం పెట్టుకునే దీపం ఏంటంటే ఐశ్వర్య దీపం అనమాట. ఐశ్వర్య దీపం ఎవరు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఇది చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఎలా పెట్టుకోవాలి అంటే ఏ విధంగా పెట్టుకోవాలి, దాని ఉపయోగం ఏంటి, ఎవరు పెట్టుకుంటే ఎవరికి మంచిది అనేది నేను వీడియోలో పూర్తిగా వివరిస్తూ చెప్తానండి. అసలు ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఐశ్వర్య దీపం అనేది ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లో కూడా పెట్టుకోవాలి. చాలా అంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ పెట్టుకుంటే మాత్రం ఇంట్లో మనకు ఆ డిఫరెన్స్ అనేది మనం ఐశ్వర్య దీపం పెట్టకముందు పెట్టిన తర్వాత అనేది మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది ఆ డిఫరెన్స్ ఎలా ఉంటుంది అనేది. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఐశ్వర్య దీపం పెట్టుకునే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ పెట్టుకునేటట్లయితే వాళ్ళు ఏమేమి తెచ్చుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను పూర్తిగా వివరిస్తూ అయితే చెప్తాను. పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం రెండు ఒకటేనా అని అడుగుతారు చాలామంది. రెండు ఒకటేనండి. ఉప్పు దీపం అన్నా ఐశ్వర్య దీపం అన్నా రెండు ఒకటే. రెండు అమ్మవారి కంటే ఐశ్వర్య దీపం అనేసి అంటే ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి ఐశ్వర్య దీపం అని చెప్పేసి అంటున్నారు. సో ఇదైతే ఉప్పు దీపమే. సో ఉప్పు దీపం ఎలా పెట్టాలి, ఏంటి నియమాలు ఏంటి, అవన్నీ కూడా తెలుసుకుందాము. దీనికైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాల్సినవి ఒక 5 తమలపాకులండి. ఒక 5 తమలపాకులు, ఒక చిన్న ప్లేటు, అలాగే ఒక ప్రమిద, 3 ప్రమిదలు, ఒక పెద్ద ప్రమిద, 2 చిన్న ప్రమిదలు ఇవి ఉంటే సరిపోతుందండి. మీరు స్టార్టింగ్ ఫస్ట్ టైం అయితే చేసేటట్లయితే ప్రమిదలు కూడా 3 కూడా కొత్తవే తీసుకోండి, పాతట్లో పెట్టకండి, కొత్తగా తీసుకోండి. నేను ఆల్రెడీ పెడుతున్నాను కాబట్టి నేను అవే యూజ్ చేస్తున్నాను. సో ముందుగా మనం తమలపాకులు అనేవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని వాటికి గంధం బొట్లు పెట్టి వాటి మీద కుంకుమ బొట్లు పెట్టి ఐదుటిని కూడా పక్కన పెట్టుకోండి. మనం ఆకుల మీద అయితే దీపాన్ని అయితే పెడతాము. తమలపాకులు అమ్మవారికి ఇష్టం కదా. సో ఆ విధంగా ముందు తమలపాకులు అయితే పెట్టాలన్నమాట. తమలపాకుల హారతి అని కూడా ఉంటుంది, అది నేను వేరే వీడియోలో చేసి పెడతాను. సో తమలపాకులు ఇలా 5 తమలపాకులు అయితే తీసుకోండి. 5 అంటే అమ్మవారికి ఇష్టం కదా, సో 5 తమలపాకులు అయితే తీసుకోండి. అలా తీసుకొని మీరు తీసుకున్న ప్రమిదలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టాలి నీట్గా. మీరు ఏ రోజైతే చేస్తున్నారో ఆ రోజే పెట్టుకోవాలి. ముందు రోజుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవడం అలాంటివి చేయకూడదు. సో నేనైతే కింద పెట్టే ప్లేటుకి కూడా నేను పసుపు రాసి బొట్టు పెడుతున్నాను. నా దగ్గర అయితే ఇత్తడిది అవైలబుల్ ఉంది కాబట్టి చిన్న ప్లేట్ నేను అది తీసుకున్నాను. లేదు అనుకున్న మీకైతే రాగిది ఉంటే రాగిది పెట్టండి, లేదంటే ఇత్తడిది అయితే ఇత్తడిది పెట్టండి. ప్లేట్ అయితే పెట్టుకోండి కంపల్సరిగా. సో అన్నిటికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి.
ఈ దీపం ఉదయం అయినా సాయంత్రం అయినా పెట్టుకోవచ్చండి. సాయంత్రం సంధ్యా సమయంలో పెట్టుకోవచ్చు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కూడా పెట్టుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో పెట్టుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇది మీకు వీలుని బట్టి ఒక 5 వారాలు అయితే 5 వారాలు, లేదు 9 అయితే 9, 11 అయితే 11, 21, 41 అలా మీ ఓపిక కొద్దీ మీకు నచ్చినట్లయితే ప్రతి వారం కూడా పెట్టుకోవచ్చండి. మీరు సంకల్పం తీసుకొని మాకు ఇన్ని వారాలు మేము చేయగలుగుతాం అనుకుంటే ఇన్ని వారాలు అనేసి మీరు పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది ప్రతి వారం చేసుకుంటే అయితే ఇంకా మంచి ఫలితాలు అయితే చూస్తారండి. ఇది ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఐశ్వర్య దీపం అనేది ఎర్లీ మార్నింగ్ పెట్టుకుంటే కనుక చాలా మంచిదండి. మనకి ఉప్పు అనేది సముద్రంలోంచి వస్తుంది కాబట్టి ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పును మనం లక్ష్మీదేవిలా కొలుస్తాం కదా. ఉప్పు మనం ఇంట్లో నిండుకుందని చెప్పి ఎప్పుడూ అనుకోం కదా. అలాంటిది ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఆవిడ కూడా సముద్రంలోంచి, పాల సముద్రంలోంచి వచ్చిన అమ్మవారు కాబట్టి ఆ సముద్రంలోంచి ఉప్పు కూడా వస్తుంది కాబట్టి అమ్మవారికి ఉప్పు అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఉప్పు దీపం అనేది పెడితే అమ్మవారు ప్రసన్నరాలయ్యి తొందరగా కరుణిస్తుందని చెప్పేసి ఉప్పు దీపం అనేది పెడతారండి ప్రతి ఒక్కరూ కూడా. ఈ మధ్య చాలామంది పెడుతున్నారు. కొంతమందికి అయితే తెలియదు, కొంతమందికి తెలుసు, కానీ కొంతమందికి అయితే చాలామందికి తెలియదు. కానీ పెట్టుకుంటే చాలా మంచిది. మీరైతే మీకైతే ఆ రిజల్ట్ అనేది కంపల్సరీ తెలుస్తుందన్నమాట. ఇది ఎక్కువగా ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళకి, అప్పుల బాధలు ఉన్న వాళ్ళకి, మనకి బిజినెస్లో మంచి రాబడి లేదు, అలాంటి వచ్చిన రాబడి నిలబడట్లేదు, ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావట్లేదు, ఇలా మనీ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ మనం దేంట్లో అన్నా సరే వెనకబడ్డాము, మనకి ఎందువల్ల ఏదో ఆపుతుంది అన్న ఫీలింగ్ మనలో ఉంటే కనుక కంపల్సరీ ఈ దీపం అయితే పెట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. నేనైతే ఆ రిజల్ట్ చూశాను కాబట్టి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఇలాగైతే మనం ముందుగా దేవుడి పటాలన్నిటికీ కూడా పువ్వులు అవి అలంకరించుకొని మనం తీసుకున్న తమలపాకులు 5 కూడా నేను చూపిస్తున్న విధంగా ప్లేస్ చేసుకోవాలండి. ఇలా చేసుకొని అందు మీద ప్లేట్ పెట్టుకొని అందు మీద ప్రమిద, పెద్ద ప్రమిద పెట్టుకోవాలి. నేనైతే చిన్నవే తీసుకున్నాను, మరీ పెద్దవి తీసుకోలేదు. మీకు ఏది వీలైతే అది పెట్టుకోండి, మీ వీలుని బట్టి పెట్టుకోండి. నేను ఫస్ట్ నుంచి ఇదే ప్రమిదలో పెడుతున్నాను. సో నాకు ఇదే అలవాటైందనమాట. ఇది మెయిన్ ఏంటంటే ఈ దీపం పెడుతున్నప్పుడు అసలు మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడకూడదు. అలాగే చేతి నిండా కూడా నిండుగా గాజులు అనేవి వేసుకోవాలి. మంచిగా నిండుగా గాజులు వేసుకొని ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇలా పెట్టుకున్న తర్వాత ప్రమిద నిండా కళ్ళుప్పు అనేది వేసుకోవాలి. కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు అనేది వేసుకొని దాని మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. వేసుకొని నెక్స్ట్ ఇంకో 2 ప్రమిదలు ఉన్నాయి కదా, అలాగే ఒక ప్రమిద ఆ ఉప్పు మీద పెట్టండి. ఆ ఉప్పు మీద పెట్టి అందులో ఒక 2 అక్షంతలు వేసుకొని దాని మీద మళ్ళీ వేరే ప్రమిద పెట్టుకొని, మీకు ఆవు నెయ్యి అయితే ఆవు నెయ్యి, లేదు మాకు ఆవు నెయ్యి అంటే ఆవు నెయ్యి అంటే అమ్మవారికి ఇష్టం కదా, సో ఆవు నెయ్యి అయితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఆవు నెయ్యి లేదు మా దగ్గర లేదు అవైలబుల్ లేదు ప్రజెంట్ అనుకునేలా ఉంటే సో నువ్వుల నూనె ఉన్నా పర్వాలేదు, నువ్వుల నూనె ఉన్నా సరే నువ్వుల నూనెతో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇందులో మెయిన్ ఏంటంటే ఒత్తులు ఎర్రొత్తులు అనేవి వేసుకోండి, ఇంకా మంచిది. ఎర్రొత్తులు వేసుకుంటే తెల్లొత్తుల కంటే ఎర్రొత్తులు మనకి ఇవి పూజా స్టోర్స్లో ఈజీగా దొరికేస్తాయి. సో అలా తీసుకున్న తర్వాత నేను ఇందులో జవ్వాదు పౌడర్ అనేది వేస్తున్నాను అనమాట. అమ్మవారికి సుగంధాలు అంటే చాలా ఇష్టం కదా, సో నేను జవ్వాదు పౌడర్ అనేది వేసాను. అందులో కొంచెం మంచి సువాసన వస్తుంది దీపం వెలుగుతున్నంతసేపు కూడా. సో ఆ ప్రమిద చుట్టూ పువ్వులు అనేవి అలంకరించుకోండి. అమ్మవారికి ఎర్ర పువ్వులు అయితే ఎక్కువ ఇష్టం అనమాట, రెడ్ కలర్వి. మీకు అవైలబుల్ ఉంటే రెడ్వే పెట్టుకోండి. నేను వైట్ రెడ్ రెండు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ దీపం వెలిగించినప్పుడు అగ్గిపుల్లతో అసలు వెలిగించకూడదు. ఏకహారతి కానీ లేదంటే ఇలా అగరబత్తీలతో కానీ వెలిగించుకోవాలన్నమాట. ఇలా వెలిగించుకొని అమ్మవారికి ఇష్టమైన ఫలాలు ఉంటాయి కదా, అమ్మవారికి ఇష్టమైన సీతాఫలాలు కానీ దానిమ్మ పళ్ళు కానీ ఇలాంటివి సమర్పించుకోండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి కదా ఇవంటే. సో అమ్మవారికి ఇలా నివేదించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల. ఇలా మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు పెట్టుకోండి. ఇన్ని వారాలని పెట్టుకోకుండా ప్రతి వారం పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది. అలాగే అమ్మవారికి మారేడు దళాలు అంటే చాలా ఇష్టం అంట. మారేడు దళాలకి గంధం పూసి బొట్టు పెట్టి నేను 3 దళాలు అయితే అర్పించుకున్నాను. మీకు వీలుంటే పెట్టుకోండి, లేదంటే లేదు. చెయ్యాలి అని ఏం లేదు, మీకు వీలుంటే పెట్టండి, లేదంటే లేదు. సో ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. సో మీకు నచ్చినట్టుగా ఇలా దీపాన్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. అమ్మవారు అయితే చాలా కరుణ గలది. ఇలా మనం సమర్పించి మన మనస్ఫూర్తి.